హలో అందరికీ, welcome back our channel. ఈరోజు నేను పులగమన్నం చేస్తున్నానండి. పులగమన్నం ఎంతమందికి తెలుసో, మీ సైడ్ ఏమని అంటారో కామెంట్ చేయండి. అండ్ ఫస్ట్ టైం నా ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. అండ్ ఈ రెసిపీ మీకు ఎలా అనిపించిందో కామెంట్ అయితే ఖచ్చితంగా చేయండి. నేను రెండు గ్లాసుల టీ గ్లాసుల పెసలు తీసుకొని మంచిగా వేయించుకొని, పొట్టు ఉంటుంది కదా మిక్స్ చేసుకొని, పొట్టు ఉంటుంది కదా పొట్టుని తీసేసుకోవాలి. రెండు గ్లాసులకి నేను గ్లాసున్నర, పెద్ద గ్లాసున్నర రైస్ తీసుకొని ఇందులో వేసుకొని మంచిగా గల్ కలుపుకొని ఒక త్రీ ఫోర్ టైమ్స్ వాష్ చేసుకోవాలండి. ఎంత బాగుంటుందో కదా, కమ్మ కమ్మని నెయ్యి వేసుకొని పక్కన ఒక బెల్లం పెట్టుకొని, బెల్లం ముక్క పెట్టుకొని తింటే బా అమృతం అండి. ఏ బిర్యానీలు కూడా సరిపోవండి. ఇలా వాష్ చేసుకున్నాక నేను అట్టేసరికైతే పెట్టుకున్నానండి. ఇందులోనే మీరు తగినంత ఉప్పు కూడా వేసుకోండి, ఉప్పు చూసుకోనండి. ఇంకా పొయ్యి మీద పెట్టేసుకొని మనం ఉడికిచ్చేసుకోవడమే. రైస్ ఎలా మనం అట్టేసరి ఎలా ఎలా అయితే మనం కుక్ చేసుకుంటామో ఇంకా అలానే చేసేసుకోవాలి. ఇవి బా కుక్ అవుతుందండి. చూసారు కదా, నేను అట్టేసరికే పెట్టుకున్నాను. మంచిగా కొంచెం మనకి మెత్తగానే ఉండాలండి ఈ రైస్, మరీ గట్టిగా అయితే ఉండకూడదు. మెత్తగా ఉంటేనే మనం తినేటప్పుడు చాలా బాగుంటుంది. నేను ఇంట్లోనే మొన్న నేను నెయ్యి చేశాను కదండి, ఆ నెయ్యి ఉంది, దీని మీదే నెయ్యి వేడి చేస్తున్నాను. అసలు ఎంత బాగుందోనండి నెయ్యి అయితే, చాలా టేస్టీగా ఉంది. అసలు నేను తినేదాన్నే కాదు నెయ్యి, కానీ అలవాటు చేసుకున్నాను నేను. చాలా బాగుందండి అసలు. ఈ వేడి వేడి పులగమన్నంలో నెయ్యి వేసుకొని తింటుంటే అబ్బా ఎంత కమ్మగా ఉందో అండి, ఎంత బాగుంటుంది అసలు. ఎన్ని బిర్యానీలు తిన్నా దీనికి సాటైతే కాదు కదా. ఇంకా ఆల్మోస్ట్ అయిపోయిందండి. ఇంకా నేను ప్లేట్లోకి వేసేస్తున్నాను. ఈరోజైతే నేను అదే చేశానండి మార్నింగ్. ఇంకా లంచ్ ఇంకేం చేయలేదు, లంచ్ చేయాలి. ఇంకా పిల్లలైతే తినేసి స్కూల్కి వెళ్ళిపోయారు. చూసారు కదా, ప్లేట్లో అన్నం వేసేసుకొని పులగమన్నం వేసేసుకొని ఒక బెల్లం ముక్క పెట్టేసుకొని పైన అలా అలా మీకు ఎంత ఇష్టమైతే అంత నెయ్యి వేసుకోండి, కమ్మగా తినండి. సూపర్గా ఉంది అండి అసలు, ఎంత బాగుందో. మా అమ్మ నాకు చిన్నప్పుడు చేసేది చాలా బాగుండేది. అమ్మ చేసిన టేస్ట్ ఎక్కడా మిస్ అవ్వలేదండి, కానీ అమ్మ ప్రేమ ఒక్కటే మిస్ అయింది. నా చ నా రెసిపీ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి.